Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చిన్న టిప్పు వీడియో అండి. సో మనము క్లాత్ పైపింగ్ చేసేటప్పుడు అయితే ఒక్కోసారి అయితే మన బ్యాగ్లకు క్లాత్ అయితే ఏమీ ఉండదు, బ్లౌజ్ ఏమో అర్జెంటుగా ఉంటుంది. సో ఇలా మనం పైపింగ్ చేయాలంటే చిన్న చిన్న పీస్లు అయితే ఉంటాయి. సో ఈ తక్కువ ఉన్న క్లాత్ని కూడా వేస్ట్ చేయకూడదు అంటే మనము ఇలా క్రాస్ పీస్లు అనేవి తీసుకుంటాం కదా, ఈ క్రాస్ పీస్లను ఇలాగే క్రాస్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా అయితే ఉంటుంది. అలాగే మనం పైపింగ్ చేసేటప్పుడు మనకి ఇలా జాయింటింగ్ ఉన్నదా లేదా అనేది కూడా ఏమీ ఏర్పడకుండా అయితే ఉంటుంది. సో ఇలా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నా కూడా ఇలా క్రాస్ కటింగ్లో అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా మనం కరెక్ట్గా అయితే చూసుకోవాలి. చిన్న చిన్న పీసులు కాబట్టి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది మనకి. ఇలా అన్ని క్రాస్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అన్నీ సేమ్ డైరెక్షన్లో అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటేనే మళ్ళీ మనకి క్లాత్ విప్పకుండా అయితే ఉంటుందండి. సో ఇలా మనకి కరెక్ట్గా చూసుకొని మరి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ ఒరిజినల్ అనేది ఇలా సేమ్గా పెట్టేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అనేవి ఇలా క్రాస్గా అయితే పెట్టి చూసుకోవాలండి. మనకి ఒక సైడు ఎడ్జ్ వస్తుంది, ఇలా మనకి ఒక సైడ్ ఏమో ఎక్కువ, ఒక సైడ్ ఏమో తక్కువ వస్తుంది కదా. సో తక్కువ ఉన్న సైడ్ ఏమో ఎక్కువ ఉన్న క్లాత్ అయితే పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా అయితే చూసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది.
ఇక్కడ చిన్న చిన్న పీసులు కాబట్టి ప్రతి జాయింటింగ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. లేదు అంటే ఈ ఉన్న క్లాత్ కూడా వేస్ట్ అయిపోతుంది. సో కరెక్ట్గా చూసుకొని అయితే జాయింట్స్ అయితే అన్నీ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి చాలా మటుకి అయితే క్లాత్ అనేది సేఫ్ అవుతుందండి. సో ఇక్కడ మరీ ఈ చిన్నది కూడా చేసి వీడియోలా చేసి చూపిస్తుంది అనుకోకుండా మనకి ఇలా ఈ చిన్న టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటా. సో క్లాత్ మొత్తం ఇలా జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే వస్తుందండి. జాయింట్స్ మాత్రమే మనకి చూడ్డానికి కనబడతాయి కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఏమీ అవపడదు. సో ఇలా జాయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం ఇంతకుముందు జాయింట్స్ ఉన్నాయి కదా, ఆ జాయింట్స్ వైపుకి అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే, సారీ ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ వరకు కానీ ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి అయితే చిన్నగా అయితే ఎడ్జ్ మొత్తం అంటే మనం ఎంత క్లాత్ అనేది ఉందో అంత క్లాత్ మొత్తంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. సో ఇలా మనకి ఎక్స్ట్రా క్రాస్గా జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి మధ్యలో ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువగా ఏమీ ఉండదు. సో ఉన్నా కూడా దాంతోనే ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. సో ఇలా క్లాత్ మొత్తం కూడా ఆ సైడ్కి ఒక చిన్న కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా చివరి వరకు అయితే కుట్టు అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇలా క్లాత్ను అంటే మనం ఈ కుట్టు అనేది ఆపోజిట్ డైరెక్షన్ ఉంది కదా, అది అయితే ఇలా బ్లౌజ్ క్లాత్ పైన పెట్టేసుకోవాలి. ఇలా బ్లౌజ్ క్లాత్ పైన పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఫోల్డింగ్ చేయాలండి. ఇలా కాజాపట్టికి ఫోల్డింగ్ చేసి మనము మళ్ళీ ఇలా మెయిన్ క్లాత్కి ఒక పావు ఇంచుతో అయితే మనము క్లాత్ ఇలా కుట్టుకుంటూ రావాలి. సో మనకి ఇది బ్లౌజ్ వచ్చేసి క్రాస్ బ్లౌజ్ అయినా స్ట్రైట్ బ్లౌజ్ అయినా కూడా మనము బ్లౌజును కానీ పైపింగ్ క్లాత్ని కానీ సాగదీయకుండా అయితే ఇలా టోటల్గా అయితే జాయింటింగ్ చేయాలి. మొత్తము ఒకే విధంగా అయితే కుట్టుకోవాలండి. సో ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా అయితే కుట్టుకోకూడదు. అలా కుట్టినట్లయితే మనకు నెక్ షేప్ అనేది పోతుంది. అలాగే ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తానండి. సో చాలా ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్ ఇది. సో నాకు ఈ బ్లౌజ్కి పైపింగ్ క్లాత్ అనేది ఎక్కువగా అయిపోయింది కాబట్టి నాకు చివరికి వచ్చేసరికి క్లాత్ అనేది అడ్జస్ట్ కాలేదు. సో దానికోసం అయితే ఈ పీస్లన్నీ ఇలా జాయింటింగ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. నాకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి అయితే మీకు కూడా చూపిస్తున్నానండి. సో ఇలా జాయింటింగ్ అనేది చేసిన తర్వాత చిన్న చిన్నగా అయితే టక్స్ అనేవి ఇలా ఇచ్చుకోవాలి. సో మనకి క్లాత్ కుట్టిన కుట్టుకి అయితే కట్ కాకుండా అయితే ఇలా చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇలా మనం చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చుకుంటేనే మనము థ్రెడ్ పెట్టి కుట్టినా లేదు అంటే రివర్స్ చేసి కుట్టినా కూడా మనకి మన కుట్టిన షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ థ్రెడ్తో అయితే పైపింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి ఇలా ఫస్ట్ ఎడ్జిన ఒక చిన్నగా అయితే రబ్ చేసుకోవాలండి. థ్రెడ్ని క్లాత్ పైన పెట్టేసి ఇలా చిన్నగా రబ్ అనేది చేసుకుంటే మనము ఇలా పైపింగ్ చేసేటప్పుడు థ్రెడ్ లాగుతూ కుడతాం కదా, సో మనకి క్లాత్ థ్రెడ్ అనేది ఊడి రాకుండా ఉండాలి కాబట్టి ఇలా చిన్నగా లాక్ చేసుకోవాలి. సో లోపట ఉన్న స్టిచ్చింగ్ అనేది ఉంది కదా, ఆ స్టిచ్చింగ్ పైన మనము థ్రెడ్ ఇలా ఒక ప్రెస్ చేసుకుంటూ సింగిల్ పాదంతో అయితే మనం పైపింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే వస్తుంది. సో డబుల్ పాదంతో కూడా మనము కుట్టుకోవచ్చు, కానీ సింగిల్ పాదంతో అయితే కరెక్ట్గా అయితే వస్తుందండి. సో మనము రిస్క్ చేసే బదులు ఇలా ఒక నిమిషం ఫుట్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా ఫుట్ను సైడ్కి సెట్టింగ్ చేసి మనము పైపింగ్ అనేది చేసినట్లయితే ఒక్కోసారి మిషన్ సెట్టింగ్ కూడా పోతుంది. సో దాని బదులు ఇలా ఫుట్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము కొంచెం కొంచెంగా అయితే థ్రెడ్ని క్లాత్ లోపలికి ఇలా పెట్టేసి కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఆ కుట్టు మధ్య మీదికి థ్రెడ్ను పెట్టేసి ఇలా మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ కూడా ఆ థ్రెడ్ పైన అంటే మనకి థ్రెడ్కి ఉన్న క్లాత్కి మధ్యలో చిన్నగా లైన్ లాగా అయితే వస్తుంది కదా, సో ఆ లైన్లోనే మనకి అంటే థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూసుకోవాలి. సో చాలా నీట్గా అయితే వస్తుందండి. సో ఇక్కడ వరకు అయితే జాయింటింగ్ అనేది అయిపోయింది కదా. దీని పక్కనే మనకి మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, లేదు అంటే హిమ్మింగ్ చేసుకున్నా పర్లేదు. సో ఇలా ఇంకొక స్టిచ్చింగ్ అనేది కానీ హిమ్మింగ్ అనేది కానీ చేసుకుంటే మనకి ఆ క్లాత్ అనేది పైకి లేవకుండా డిస్టర్బెన్స్ అయితే ఏమీ లేకుండా ఉంటుంది అండి. ఒకవేళ మనము స్టిచ్చింగ్ కానీ హిమ్మింగ్ కానీ చేయకపోతే అయితే మనకి ఆ క్లాత్, ఆ పైపింగ్ క్లాత్ అనేది కొంచెం ఇలా బయటికి అయితే కనబడుతుంది. సో దానివల్ల బ్లౌజ్ లుక్ అనేది పోతుంది కాబట్టి ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే బ్లౌజ్ లుక్ అయితే నీట్గా వస్తుంది. సో ఈ స్టిచ్చింగ్ అనేది మనకి పైపింగ్కి ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి.
సో ఫైనల్లీ అయితే పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే సేమ్ వేలో రావాలి అంటే మనం సింగిల్ ఫుట్తో అయితే చేయాలి. సో ఆల్మోస్ట్ బ్లౌజ్కి అయితే చాలా నీట్గా అయితే కనబడుతుంది. నాకైతే డబుల్ ఫుట్తో కంటే సింగిల్ ఫుట్తోనే పైపింగ్ చేయడం చాలా ఈజీ అండి, చాలా నీట్గా వస్తుంది. డబుల్ ఫుట్తో అయితే నాకు అంతగా నచ్చదు. సో ఫైనల్లీ బ్లౌజ్ కూడా మనకి పైపింగ్తోనే బ్లౌజ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది అని అనుకుంటున్నాను. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే డబుల్ ఫుట్తో కంటే సింగిల్ ఫుట్తో అయితే పైపింగ్ చేయడం నేర్చుకోండి. సో నా పైపింగ్ థ్రెడ్ క్లాత్ కటింగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe.